ఎప్పుడు కూడా విశాఖపట్నం సిటీ 2019లో కూడా మెజార్టీ ఇచ్చింది తెలుగుదేశం పార్టీకి. కానీ మన కార్పొరేషన్ ఎలక్షన్లో మేము అధికారంలోకి వస్తామని తెలిసి వీళ్ళు ఎన్ని రాజకీయ కుతంత్రాలు చేస్తారో ప్రజలందరికీ తెలుసు. కానీ ఈ రోజు అక్కడ ఉండేటప్పుడు కూడా మేము నిజంగా 53, 51 వస్తాయి, గెలుస్తున్నాం అన్ని 10 అనుకున్నాం. కానీ 66, 65, 64 అంటే ఇది వాళ్ళకి మెంటలెక్కిపోతుంది ఇప్పుడు అక్కడ. ఆ మెంటల్ తనాన్ని ఆ గేటు దగ్గర చూపిస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే మేము ఆ నాలుగైనా ఐదైనా గెలుస్తామని ఎక్స్పెక్ట్ చేశారు, ఏటీ రిజల్ట్ అయినా తట్టుకోలేకపోతున్నారు. తెలుగుదేశం పార్టీ మీద కార్పొరేటర్లు కూడా 80% కార్పొరేట్, 70% కార్పొరేటర్ నమ్మకం కుదిరింది. రేపు ఇప్పుడు దాకా ఏదైతే దోచుకొని తిన్నారో ఈ కార్పొరేషన్ ని, తారు రోడ్లు వేసిన తారు రోడ్లు వేయడం, సెంటర్ మీడియాలో పెట్టిందే మళ్ళీ పెట్టడం, ఇవన్నీ కూడా బయటికి డెఫినెట్ గా తీస్తాం. అధికారులు కూడా దీనిలో వాటాలు పంచుకున్నారు. 150 కోట్లు ప్రజలు ఎవరు నమ్మట్లేదు. G20లో 70 రోజుల్లో 150 కోట్లు ఖర్చు పెట్టారు. ఏదంటే ఎక్కడ కనబట్టలేదు. ఒక స్టేడియం బాగు చేయలేదు, ఒక స్కూల్ బాగు చేయలేదు. మరి ఇలాగా దౌర్జన్యంగా దోచుకొని తిన్నారు కాబట్టి ఈ రోజు ఆ కార్పొరేటర్లో కూడా అవిశ్వాసం పెరిగిపోయి ఈ రోజు ఈ రిజల్ట్ కి నిదర్శనం. రేపు డెఫినెట్ గా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. ఈ విశాఖ ప్రజలు ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో తెలుగుదేశం ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ మీద వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయమని చెప్పి పిచ్చెక్కిపోవద్దు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి మీరు సక్రమంగా ఉంటే మాతో పాటు మిమ్మల్ని కూడా అభివృద్ధి ఎలా చేయాలో చూపిస్తామని చెప్పి మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.